Hi friends, this is Vijayalakshmi from Manasa Boutique అండి. ఈరోజు మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారండి, అందరికి కూడా చాలా thanks అండి. మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్ వస్తూ ఉంటాయి, సో ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ మంచి ఆఫర్లో అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఈరోజు నేను చూపించబోయే శారీ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. విస్కో జార్జెట్ శారీ కలర్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ అనేది ఉంటుందండి. శారీ కలర్ చూడొచ్చు, చాలా క్లాసీగా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, జరీ ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి, ఇదంతా కూడా జరీని మొత్తం వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది, బెనారస్ లాగా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాడీ హగ్గింగ్ శారీ అండి ఇవి. ఇది వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1099 అండి. మీకు ఫాల్, పీకో, బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి ఓన్లీ 1099 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి, రామా గ్రీన్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్ ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్. అన్ని బ్లౌజెస్ అన్నీ కూడా ప్రిన్స్ కట్ ఉంటాయండి. మనకు ఫాల్ పీకో అన్నీ కూడా రెడీ అయి ఉంటాయండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుందండి. ఇలా వస్తుంది శారీ అనేది ఓవరాల్ లుక్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అండి వచ్చేసి పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది, పింక్ కలర్ చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు జరీ వీవింగ్ అండి, ఫాయిల్ అయితే కాదు, viscose georgette sari. Next model వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్కి ఇలా మంచి మీకు జరీ బార్డర్ అనేది వస్తుంది, వీవింగ్ వస్తుంది. ఇదంతా కూడా ఇదంతా బాందిని ప్రింట్. ఇక్కడ సెల్ఫ్లో కూడా చూడొచ్చు, మీకు జరీ వీవింగ్ అనేది ఉంటుంది. దీనికి మనకు రన్నింగ్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుందండి, చిన్న చిన్న బాందిని ప్రింట్తోని. హ్యాండ్ కూడా బార్డర్ వస్తుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి మీకు. ఇది కూడా అంతే అండి, రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1099 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. దీనికి కూడా సేమ్ రన్నింగ్ కలరే వస్తుందండి బ్లౌజ్ అనేది. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అయినటువంటి లావెండర్ అండి, పర్పుల్ అండి. పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్తోని రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా క్లాసీ లుక్ ఉంటున్నాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ప్యూర్ క్రష్డ్ అండి, సాఫ్ట్ ఉంటుంది, మీకు ఫాలింగ్ ఉంటుందండి, స్టిఫ్ అయితే ఉండదు. బ్లౌజ్ చూడొచ్చు ఎంత క్లాస్గా ఉందో వర్క్ అనేది, మీకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, మంచి ఫినిషింగ్ ఉంటుంది వర్క్ కూడా మీకు ఇలా వస్తుంది. మీకు మంచి స్కాలప్ బార్డర్తోని లేస్ బార్డర్ కూడా వస్తుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్, కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉంటాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి 1699 ఓన్లీ. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా దీనికి బ్లౌజ్ కాంబినేషన్ అనేది ఇలా వస్తుందండి. దీనికి బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చామండి. బోట్ నెక్లో షేప్స్ కూడా చూడొచ్చు మీకు. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా మీకు చాలా నీట్గా ఉంటాయండి, ప్రాబ్లం అయితే ఏముండదు. ఫినిషింగ్ పర్ఫెక్ట్ ఉంటాయి మీకు బ్లౌజెస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1699. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ అండి. చూడండి, లావెండర్కి పర్పుల్ ఇవ్వడం వల్ల హైలైట్ ఉంది కాంబినేషన్ అనేది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. మీకు రెడీ టు వేర్ అన్ని బోటిక్ స్టైల్లో ఉంటాయండి స్టిచ్చింగ్ అన్నీ కూడా. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, సపోటా కలర్కి మెరూన్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఇవి జార్జెట్ శారీ అండి. మంచి లేస్ బార్డర్ వస్తుంది మీకు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి, జరీ వీవింగ్ అయితే కాదు, ఫాయిల్ ప్రింట్. మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ హెవీ లుక్ ఉండడం వల్ల మన బ్లౌజెస్ అనేవి నార్మల్ నెక్తో స్టిచ్ చేసినామండి, కానీ చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఇవన్నీ జార్జెట్ శారీసే మీకు. ఓవరాల్గా లేస్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పర్పుల్కి ఎల్లో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1399 అండి. ఇది ఓన్లీ 1399. చాలా క్లాసీగా ఉంటుంది కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడొచ్చు మీకు లేస్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ట్రెడిషనల్ కలర్ అండి రెడ్ అనేది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు లాంగ్ లుక్ చూస్తే మంచి కంచిపట్టు శారీ కట్టుకున్న ఫీలింగ్ ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుంది కలర్ వచ్చేసి. ఓన్లీ 1399 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అందరికీ ఫేవరెట్ కలర్ అండి, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. ఇలా వస్తుంది మనకు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. దీనికి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మెంతి ఎల్లో అండి. మెంతి ఎల్లోకి పర్పుల్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బాగుంది చూడండి, ఇది చాలా క్లాసీగా ఉంది కలర్ కాంబినేషన్. హల్దీస్ కూడా హైలైట్ ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అండి, ఇవైతే ఫాలింగ్ మెటీరియల్, ఇవైతే బాడీ హగ్గింగ్ అని చెప్పొచ్చు, స్టిఫ్ అయితే ఉండవండి. ఇందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత క్లాసీగా ఉంది కాంబినేషన్, హైలైట్ ఉందండి. ఇది మనం వేర్ చూసినప్పుడు లాంగ్ లుక్ చూస్తే చాలా కాస్ట్లీ లుక్ ఉన్నట్టు ఉంటుంది శారీ. ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ శారీస్ అండి, పార్టీ వేర్ శారీ. ఇందులో మీకు సెల్ఫ్లో ఇక్కడ సీక్వెన్స్ అనేది ఉంటుంది. మీకు లేస్ వచ్చేసి పర్ల్ లేస్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. Imported fabric, digital normal fabric అయితే కాదండి. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అనేది ఇలా వస్తుంది మీకు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్ని ఎల్బో స్లీవ్స్ ఉంటాయండి మోస్ట్లీ. బోట్ నెక్ వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి 1799 అండి, రెడీ టు వేర్ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ అండి, డార్క్ పీచ్. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి హైలైట్ ఉంది. పర్ల్ లేస్ అనేది దీనికి హైలైట్ అండి. కొత్త డిఫరెంట్ అనమాట మోడల్ అనేది, పర్ల్స్తో వచ్చింది లేస్ బార్డర్ అనేది. ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి శారీ, అసలు చాలా బాగుంటుంది. నైట్ ఫంక్షన్స్ కూడా హైలైట్ ఉంటుందండి ఈ శారీ వచ్చేసి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ శారీనే అండి. మీకు సెల్ఫ్లో చూడొచ్చు, అన్ని బటర్ఫ్లై డిజైన్స్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, వెయిట్లెస్ అండి. వీటికి వచ్చేసి బ్లౌజ్ హైలైట్ అండి. మనకి శారీలో చిన్న చిన్న పీకాక్స్ వచ్చాయి కదా, అదే పీకాక్ బూటీతోని మనకు బ్లౌజ్లో అనేది హైలైట్ చేసిరండి. చూడొచ్చు, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది మీకు బ్లౌజ్లో. హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది స్కాలప్తోని, మొత్తం కూడా బటర్ఫ్లైస్తోని శారీ కలర్తో వస్తుంది. ఇది మనం మగ్గం వర్క్ చేయించుకున్నట్టే ఉంటుందండి, అంత క్లాసుగా ఉంటుంది శారీ. ఈ sari price ready to wear వచ్చేసి 1299 ఓన్లీ. హెవీ వర్క్ బ్లౌజ్తో మీకు ఓన్లీ 1299 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ చూడండి, హైలైట్ ఉంది, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కి పర్పుల్ బ్లౌజ్ అనేది వచ్చింది. చాలా క్లాసీగా ఉంది చూడొచ్చు, క్లాసీగా ఉంది చూడండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ అండి. లావెండర్కి డార్క్ వైలెట్ బ్లౌజ్ అనేది కాంబినేషన్ ఇచ్చారు. ఇలా వస్తుంది మీకు బ్లౌజ్. వర్క్ కోసం ఇలా పెట్టాము బ్లౌజ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది వర్క్ అనేది. లావెండర్కి ఇలా వస్తుంది వర్క్. చాలా క్లాసీగా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ మీకు. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చి వీటన్నిటికీ ఆపోజిట్ బ్లౌజెసే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. ఇది కూడా బాగుంటుంది, హల్దీకి చాలా డిజైనర్ పీస్ లాగా ఉంటుందండి మీకు లుక్ వైజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇందులో ఇంతవరకు అవైలబుల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ముంగా సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి ముంగా సిల్క్ శారీ. ఇది వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్. మీకు బార్డర్లో అనేది పికాక్తోని రౌండ్ బూటీతో ఇలా వస్తుంది మీకు. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. దీనికి మనం పెన్ కలంకారీ బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. వైట్ కలర్లో ఇలా వస్తుంది మీకు బ్లౌజ్ కాంబినేషన్ అనేది. ఇందులో ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మీకు మెజంతా పింక్ కలర్ పర్పుల్ లాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ రెండింటికి మీకు పెన్ కలంకారీ బ్లౌజే వస్తుంది ఆఫ్ వైట్లో. మీకు ఈ బ్లౌజ్ వద్దు అనుకుంటే మీకు ఇందులో ఉన్న బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తా అండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2999. బడ్జెట్ అండి ఇది కూడా. కాకపోతే బ్లౌజ్ అనేది హెవీ వర్క్ అనేది వస్తుందండి. ఇలా మనకు హ్యాండ్స్కి చూడొచ్చు, చాలా హెవీ వర్క్ ఉంటుంది మీకు. ఇది కూడా జార్జెట్ శారీ అండి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇందులో సింగిల్ కలర్ ఉండండి, చాలా డీసెంట్ ఉంటుంది. అదంతా కూడా జరీ వీవింగే, ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి. దీని ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి 1299. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఫ్యాన్సీ అనగానే స్టిఫ్గా ఉందనుకుంటాం, కాకపోతే మంచి సాఫ్టే అండి. ఇది వచ్చేసి ముంగా సిల్క్ అంటాము, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీకు బార్డర్ వచ్చేసి మొత్తం మీనాకారి పైతానీ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది హైలైట్ అనేది చేసినామండి. మనకు హ్యాండ్స్ బార్డర్ వేస్ట్ అవ్వకుండా ఇలా బ్యాక్లో ఇలా ఇచ్చి చేసాము. ఫ్రంట్ వచ్చేసి ఇలా వీనెక్తోనే మీకు ఇలా వస్తుంది ప్రిన్స్ కట్లో. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఈ sari price ready to wear వచ్చేసి 2999 అండి. ఇది మీకు శారీనే కాస్ట్ ఉంటుందండి, బట్ మన దగ్గర రెడీ టు వేర్ వచ్చేసి 2999 ఇలా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి ట్రెండింగ్ శారీ అండి. ఇక్కడ మీకు బార్డర్లో వచ్చేసి ఇలా మొత్తం కూడా ఇలా బొమ్మలతో వస్తుందండి, కలంకారీ బొమ్మలతో. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా. మీకు బ్లౌజ్ అనేది బార్డర్ కలర్లోనే వస్తుంది. మీకు శారీలో కూడా అక్కడక్కడ మిర్రర్స్ అనేవి వస్తాయండి. ఇక్కడ మీకు శారీలో వచ్చేసి అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి. చాలా వెయిట్లెస్ అండి, ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు. మీకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉండకుండా మనం స్కాలప్ అనేది పెట్టించాము ట్రెండింగ్ కోసం. కట్ వర్క్ స్కాలప్ అనేది వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా చూడొచ్చు, మీకు ఇలా స్కాలప్ అనేది వస్తుంది. హ్యాండ్కి కూడా ఇలా స్కాలప్ బోర్డర్ అనేది ఇచ్చామండి. చాలా క్లాసీ ఉంటుంది శారీ వచ్చేసి, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీకు బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా ప్రైస్ అవుతుంది. బట్ ఈ శారీ ప్రైస్ Ready to Wear వచ్చేసి ఓన్లీ 1299. ఇందులో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. ఇలా చూడండి ఎంత హైలైట్ ఉందో, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ బొమ్మలతో హైలైట్ ఉంటుందండి. ఇది కొత్త కాన్సెప్ట్. మీకు శారీ కూడా పార్టీ వేర్ లుక్ ఉంటుంది, షైనింగ్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండి, క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్. చూడండి ఎంత క్లాసీగా ఉందో. బ్యాక్ నెక్ చూడవచ్చు ఎలా ఉందో, ఇలా వస్తుంది, స్కాలప్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి, ట్రెండింగ్ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి జార్జెట్ అండి. ఇది బెనారసి జార్జెట్ శారీ. దీనికి బార్డర్ అనేది స్కాలప్ బార్డర్, లేస్ బార్డర్ అనేది వస్తుంది. ఎల్లో కలర్లో మగ్గం వర్క్ ఫినిషింగ్ లాగానే ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్కి అనేది జస్ట్ షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము. హ్యాండ్కి కూడా హెవీ ఇట్లా లేస్ బార్డర్ అనేది వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుందండి. ఇవి ఎక్కడ చూసినా మీకు శారీస్ 2000 సేల్ చేస్తారు. బట్ మన దగ్గర Ready to Wear వచ్చేసి 2299 అండి. దీనికి మీకు బోట్ నెక్ కావాలన్నా కూడా ఇస్తానండి. దీనికి నార్మల్ బ్లౌజ్ ఉంది, బోట్ నెక్ ఉంది, మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2299 అండి. Purple and yellow combination highlight ఉందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత వావ్ కలెక్షన్ అని చెప్పొచ్చు, మంచి కలెక్షన్ అండి. చూడొచ్చు, బోట్ నెక్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ లాగానే ఉందండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు హార్డ్ లుక్ అయితే ఎక్కడ కూడా ఉండవు వర్క్స్ అనేవి. హ్యాండ్ కూడా చూడొచ్చు డిఫరెంట్గా వచ్చింది. మీకు ఫ్రంట్ కూడా చిన్న బంచ్ అనేది వచ్చిందండి, జస్ట్ ఇలా బంచ్ అనేది వచ్చింది. ఇందులో 2-3 టైప్స్ ఉన్నాయండి, చూసి సెలెక్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి లావెండర్ అండి. లావెండర్కి లైట్ లెమన్ ఎల్లో బ్లౌజ్ అనేది వచ్చింది. చాలా క్లాసీగా ఉంది శారీ కూడా, సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా అంతే అండి, 2299 Ready to Wear వచ్చేసి. ఇది చూడండి టమాటా పింక్ అని చెప్తాం, కలర్ కాంబినేషన్ నావీ బ్లూ. ఎంత హైలైట్ అంత హైలైట్ ఉందండి లైవ్లో చూడడానికి. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత డీసెంట్గా ఒకవేళ ఫ్యాషనబుల్గా ఇచ్చారు మనకు. బంచ్ అనేది చూడొచ్చు ఇక్కడ బ్యాక్లో ఇట్లా మిడిల్లో పెద్ద బంచ్ అనేది వస్తుంది. దీనికి ఫ్రంట్ అనేది ఇట్లా ప్లెయిన్ అనేది వస్తుందండి. బోట్ నెక్తో ఇలా ఓపెన్, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. హ్యాండ్ కూడా ఇలా హెవీ వర్క్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా అంతే అండి, Ready to Wear వచ్చేసి 2299. ఇందులో నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ అండి. ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్స్, డీటెయిలింగ్ కూడా, వర్క్ డీటెయిల్ కూడా హైలైట్ ఉందండి. మీకు బ్లౌజ్ చూడొచ్చు ఎంత క్లాసీ లుక్ ఉందో. మీకు ఫ్రంట్ కూడా ఇలా సింపుల్ బంచ్ అనేది వస్తుందండి. వీటికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి.
చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. గ్రీన్, లైట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ బ్లౌజెస్ అండి. ఇలాంటి కాంబినేషన్లో 3500 కూడా సేల్ చేసిరండి శారీస్. బట్ మన పేజీలో వచ్చేసి ఓన్లీ 2299 Ready to wear వచ్చేసి. మంచి స్కాలప్ బార్డర్తో బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఎంత హైలైట్ ఉంది చూడండి వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి అందరికి ఫేవరెట్ కలర్ అండి, baby pink, light pink combination. పింక్కి లెమన్ ఎల్లో బ్లౌజ్ చాలా హైలైట్ ఉంది కాంబినేషన్స్. ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చు అండి, అంత కలర్ కాంబినేషన్స్ అంత హైలైట్ ఉన్నాయి. ఇది కూడా అండి ఫ్రంట్ పార్ట్లో ఇలా వర్క్ అనేది వస్తుంది. ఇది కూడా 2299 అండి రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ బెనారస్ అండి. ఇది వచ్చేసి ముంగాలో బెనారస్ అండి. మనకు బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ హెవీగా ఉంది కాబట్టి ఓన్లీ రౌండ్ నెక్ అనేది పేరప్ చేసినామండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడా చూడొచ్చు, మీకు చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1999 అండి. ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి చూడండి పీచ్ అండి, డార్క్ పీచ్, చిన్న చిన్న వర్క్ డీటెయిలింగ్ ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ కూడా అంతే అండి, రెడీ టు వేర్ వచ్చేసి 1999. నెక్స్ట్ వచ్చేసి బాందిని అండి. ఇలా colour combinations, colours almost same ఉంటాయండి. మీరు బ్లౌజ్ని చూసి పిక్ చేసుకోండి, చాలా బాగుంటాయి అన్నీ కూడా. షోల్డర్ పఫ్తో నీట్గా ఉంటుంది బ్లౌజ్ ఫినిషింగ్ అనేది. ఈ శారీ ప్రైస్ రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1199 అండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ బ్లౌజ్ అండి. బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సో దానికి ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ బార్డర్ అండి, ఇలా వస్తుంది. నిజాం బార్డర్ స్టైల్లో వస్తున్నాయండి ఇవన్నీ కూడా, చిన్న బార్డర్స్తో వస్తుంది మంచి నిజాం బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి రెడ్ బ్లౌజ్. బ్లౌజెస్ క్వాలిటీ కూడా బాగుంటాయండి, మీకు ఎక్కడ కూడా ప్రాబ్లం అయితే ఉండదు క్వాలిటీ పరంగా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, మీకు ఇలా వస్తాయండి కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు. ఇలా ఆల్ కలర్స్తో మిక్సింగ్ వస్తాయండి, అన్ని కలర్స్ బాగున్నాయండి. బ్లౌజ్తో మీరు పేరప్ చేసుకోవడమే, సెలెక్ట్ చేసుకోండి బ్లౌజ్ కాంబినేషన్స్తోని. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి, navy blue blouse, sorry purple blouse అండి ఇది కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. మీకు ఒక శారీ ఓవరాల్ ఇలా చూపిస్తాను చూసుకోండి. దీనికి వచ్చేసి నావీ బ్లూ వస్తుంది మనకి. ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్, ఆల్ కలర్స్ ఇలా వస్తాయి శారీస్ అనేవి. అన్ని కలర్స్ అనేవి మధ్యలో కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఏ కలర్ అయినా ఒకటే అండి, అన్నీ కూడా హైలైట్ ఉంటాయి, చాలా క్లాసీ లుక్ ఉంటాయి ఇవన్నీ కూడా. 1199 అండి ఓన్లీ, రెడీ టు వేర్ వచ్చేసి 1199. మంచి జార్జెట్ శారీస్, వీటికి మంచిగా లేస్ బార్డర్ అనేది వచ్చిందండి. ఫ్యాన్సీకే కాకుండా జార్జెట్ శారీస్ కూడా లేస్ బార్డర్ అనేది వస్తుంది. మనకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా చూడవచ్చు ఎంత నీట్గా వచ్చిందో. మనకు శారీ కలర్తో స్కాలప్ బార్డర్ ఇచ్చుకుంటూ లేస్ వచ్చిందండి.
హైలైట్ ఉంటుంది మీకు. శారీ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉందో ఫ్యాబ్రిక్, చాలా క్లాసీగా ఉంటుందండి శారీ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 అండి. మంచి హెవీ స్కాలప్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో విత్ లేస్ బార్డర్తో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూకి స్కై బ్లూకి పింక్ అండి. మనకు వీటికి బ్లౌజెస్ కూడా నీట్గా వచ్చినాయి చూడొచ్చు. ఫినిషింగ్ శారీ కలర్తో ఇలా స్కాలప్ వచ్చేసి లేస్ బార్డర్ మగ్గం వర్క్ లాగా నీట్గా జార్జెట్ శారీస్ లైక్ చేసేవాళ్ళు, డిజైనర్ శారీ లాగా, కాక్టైల్ శారీ లాగా కావాలన్న వాళ్ళు ఇవి తీసేసుకోవచ్చు అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ వచ్చేసి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. శారీ సాఫ్ట్ ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి మెహందీ ఎల్లో అండి, మెహందీ గ్రీన్ లాగా, మెంతి ఎల్లో అంటాము. మెంతి ఎల్లోకి sky blue colour blouse. Blouse look కూడా చూడొచ్చు మీరు, స్కైలప్ బార్డర్తో నీట్గా. దీన్ని సింపుల్ రౌండ్ నెక్తోనే పేరప్ చేసినామండి, ఎందుకంటే వేరే బ్లౌజెస్ చేస్తే దీని డీసెన్సీ పోతుందని నార్మల్ బ్లౌజ్తో పేరప్ చేసినాము. నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మెరూన్ హైలైట్ ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదంతా బర్డ్స్ డీటెయిలింగ్తో వస్తుందండి. చూసుకోండి, చాలా ట్రెండీ కలెక్షన్, కాక్టైల్ శారీ లాగా కట్టేసుకోవచ్చు ఈ శారీస్ని మనం. నెక్స్ట్ వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ వచ్చేసి పింక్ అండి. పింక్కి వచ్చేసి green combination, pink and green combination. ఈ బ్లౌజెస్ మనం వేటి మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు అండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మన దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయండి, బట్ ఇందులో నేను ఒక 2-3నే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే వీడియో కాల్ చేసినా కూడా నేను చూపిస్తాను అండి. ఇది వచ్చేసి ప్యూర్ కంచి టిష్యూ అండి, నార్మల్ కాదు, సిల్క్ మార్క్డ్ అని చెప్పొచ్చు. ఇవి ప్యూర్ కంచి టిష్యూ, బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి మనకు ఇట్లా టిష్యూ బ్లౌజ్ అనేది వస్తుందండి, బార్డర్ కలర్లోనే వస్తుంది. ఇది ప్యూర్ కంచి టిష్యూ అండి. ఇది మన వర్కర్స్తో చేయించిన వర్క్ అండి, మగ్గం వర్క్, మిర్రర్ వర్క్తో వస్తుంది, పోల్స్తోని. చాలా క్లాసీగా ఉంటుంది శారీ. ఇందులో ఇది వచ్చేసి సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి, purple and sea green combination. దీని ప్రైస్ రెడీ టు వేర్ వచ్చేసి 6499 అండి. నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ అండి, సెమీ గద్వాల్ ట్రెండింగ్లో ఉంది కదా. బార్డర్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి, గ్యాప్ బార్డర్తో వస్తుంది. ఇది డార్క్ పర్పుల్ కాంబినేషన్, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ప్యూర్ మీకు గద్వాల్ లాగానే ఉంటుంది. ప్యూర్ గద్వాల్ శారీస్ ఎంత సాఫ్ట్ ఉంటాయో అంత సాఫ్ట్ ఉంటుంది. బట్ ఇది వచ్చేసి సెమీ గద్వాల్ అండి. దీన్ని కూడా మన కట్ వర్క్తో మగ్గం వర్క్ అనేది ఇచ్చామండి. చాలా క్లాసీగా ఉంటుంది, చూడొచ్చు మీరు. వర్క్ అనేది చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు మగ్గం వర్క్తోని. హ్యాండ్ కూడా చూడొచ్చు, మీకు గ్యాప్ బార్డర్లో వర్క్ అనేది ఇచ్చామండి డిఫరెంట్ కోసం, టెంపుల్ బార్డర్తో వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499 అండి.
నెక్స్ట్ వచ్చేసి సిల్క్ కోటా అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా సిల్క్ కోటా శారీస్. ఇది మంచి లావెండర్ కలర్ అండి. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి పైతానీ బార్డర్. దీనికి బ్లౌజెస్ అనేది బోట్నెక్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసినామండి గ్రాండ్ లుక్ కోసం. సింగిల్ రేప్ వేసినా కూడా హైలైట్ ఉండడం కోసం బోట్నెక్ అనేది స్టిచ్ చేసాము. బ్లౌజ్ అనేది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి 2299 అండి. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ ఫ్యాన్సీ శారీ అండి. దీనికి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయినా కూడా మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1999 అండి. రెడీ టు వేర్ వచ్చేసి 1999 అండి శారీ ప్రైస్ వచ్చేసి మీకు. ఆల్ ఓవర్ మొత్తం ఇలానే ఉంటుంది. ఇదంతా జరీ వీవింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి సింపుల్ మైసూర్ సిల్క్ శారీ అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. మొత్తం ఓవరాల్ ఇలానే డిజిటల్తో మీకు ఇలా డిజైన్ అనేది ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మైసూర్ సిల్క్ అండి. శారీ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది శారీ మనకు. ఇది వచ్చేసి మంచి ఎల్లో అండి. ఇక్కడ చివరిలో మనకు పైపింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది చూడొచ్చు. దీనికి వచ్చేసి ప్యూర్ రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవి మనం స్టిచ్ చేయించినవి కావండి, రెడీమేడ్ బ్లౌజెస్. కాకపోతే ఫినిషింగ్ చాలా గ్రాండ్ లుక్ ఉంది మీకు. వర్క్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు మీకు ఎంత గ్రాండ్గా ఉందో వర్క్ అనేది. మీకు శారీ కలర్లోని ఎలిఫెంట్స్ ఇలా నీట్గా వర్క్ అనేది వస్తుంది. బోట్నిక్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. దీనికి సైడ్ జిప్ అనేది ప్రొవైడ్ చేసిరండి. ఓపెన్ అనేది సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఇలా వస్తుంది మనకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి 1599. ఇందులో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. అన్ని ఎల్లో బ్లౌజెసే. మీకు శారీ కలర్ చూసుకోండి, ఇక్కడ ఎలిఫెంట్స్ కలర్ అనేది మారుతుంది శారీ కలర్లోనే. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ అండి, డిఫరెంట్ బ్లూ. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ మైసూర్ సిల్క్, చాలా సాఫ్ట్ ఉంటుంది. విత్ నిజాం బార్డర్ స్టైల్లో వస్తుంది, చిన్న బార్డర్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హెవీ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి మనం బోట్ నెక్ అనేది ప్రొవైడ్ చేసినామండి ఇలా డ్రాప్ షేప్లో. ఈ శారీ ప్రైస్ రెడీ టు వేర్ వచ్చేసి 1199. ఇందులో నెక్స్ట్ వచ్చేసి డార్క్ పర్పుల్ అండి. లావెండర్కి డార్క్ వైలెట్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది, కలర్ కాంబినేషన్ ఇది. వర్క్ అనేది ఇలా వస్తుంది. ఇది కూడా అంటే 1199 రెడీ టు వేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి పార్టీవేర్ శారీ అండి. ఇది వచ్చేసి జిమ్మిచో sari. Heavy all over work అనేది హెవీగా వస్తుందండి. శారీ మొత్తం ఇలానే హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు చింగుల దగ్గర హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుంది. వీటికి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెడీ టు వేర్ వచ్చేసి 2199 ఓన్లీ. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తా అండి. ఇది శారీ హెవీగా ఉంది కాబట్టి వీటికి నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసినామండి, పైపింగ్ బ్లౌజెస్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ అండి. చాలా పేస్టల్ కలర్స్, క్లాస్ లుక్ ఉంటుంది. చాలా ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్న కలర్ ఉంటుంది. శారీ అనేది మనకు ఇలా వస్తుంది శారీ కలర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా షైన్ అవుతూ ఉంటుంది. పార్టీ వేర్ లుక్ అని చెప్పొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.